అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్తో వచ్చాను మీ ముందుకి. కస్టమర్ ఎప్పుడైనా మీ దగ్గరకు వచ్చినప్పుడు షాప్లో కానీ, ఇంటి దగ్గర కుట్టే ఆడవాళ్ళ దగ్గర కానీ, టైలర్స్ దగ్గర కానీ, ఒక బ్లౌజ్ ఇచ్చానండి, చాలా బాగా కుట్టారని అర డజన్ ఇచ్చాను, లేదంటే 10 ఇచ్చాను, 4 ఇచ్చాను, పాడు చేస్తారండి అని ఎప్పుడైనా చెప్పారండి? నాకైతే చాలామంది చెప్పారండి. వాళ్ళు చెప్పడమే కాదు, నేను జాబ్ చేసేటప్పుడు మా కొలీగ్స్ చెప్పడము ఇలా విన్నాను నేను చాలాసార్లు. అలా ఎందుకు అవుతుందో మీరు ఎప్పుడైనా గమనించారా? మీరు ఎప్పుడైనా దుప్పటిలా ఉండే క్లాతులు ఏవైనా హ్యాండ్స్ వేయడానికో ఆల్టరేషన్కో వచ్చినప్పుడు అవి కట్ చేసేటప్పుడు రెండు పొరల మీద కట్ చేసేటప్పుడు పై పొర ఎలా వస్తుందో అడుగున పొర అలా రాదండి, ఎగుడు దిగుడుగా వస్తుంది. ఎందుకంటే ఈ కత్తిరి కెపాసిటీ ఇన్ని పొరల వరకనే ఉంటుంది. అదేంటంటే ఒక 6 పొరలకో 4 పొరలకో అంతవరకే ఉంటుంది. అంటే ఒక 3 బ్లౌజ్ పీసులు 4 బ్లౌజ్ పీసులు వేసుకోవడం వరకే ఉంటుంది దీని కెపాసిటీ. అంతకు మించి దీని కెపాసిటీ ఉండదండి. ఏం జరుగుతుందంటే మనకి ఒకదాని మీద ఒకటి వేసి మనం కట్ చేయడం వల్ల ఎంత సీనియర్ మోస్ట్లైనా ఎక్కడో ఒక చోట చిన్న మిస్టేక్ వస్తుంది కదండి అప్పుడప్పుడు. అందువల్ల ఏం జరుగుతుందంటే మనకి ఇచ్చిన బ్లౌజ్ పీసులన్నీ ఒకేలా ఉండవు. బ్లౌజ్ పీసులు కానీ లైనింగ్లు కానీ ఒకేలా ఉండవు, వెడల్పు పొడవు. అప్పుడు ఏమవుతుందంటే మనం ఒకదాని మీద ఒకటి వేసినప్పుడు ఒకే మెజర్మెంట్తో వేస్తాం కదా, ఈ బ్లౌజు పైన చిన్నగా ఉంటుందండి. ఎప్పుడు కూడా మనం వేసుకునేటప్పుడు అడుగున పెద్దది వేసుకోవాలి, అన్నిటికన్నా పెద్ద బ్లౌజ్ వేసుకోవాలి. అంటే వెడల్పు పొడుగు ఎక్కువనే వేసుకోవాలి. ఆ తర్వాత దానికన్నా వెడల్పు పొడుగు ఏది ఎక్కువ ఉందో అలాగ ఆర్డర్లో ఫస్ట్ పెద్దది, తర్వాత దానికన్నా కొంచెం పెద్దది, దానికన్నా కొంచెం పెద్దది అలా వేసుకుంటే ఏమవుద్దంటే మనకి పైన చిన్నగా ఉన్నది వస్తుంది బ్లౌజు. ఎన్ని ఉంటే అన్ని బ్లౌజుల్లో. లేదంటే మనం అన్నీ ఈక్వల్గా వేసేసాం అనుకోండి, ఇప్పుడు ఇలా ఇలా పెట్టి కట్ చేసాము, ఈ బ్లౌజ్ ఇక్కడ వరకు ఉంది, అడుగున బ్లౌజ్ ఇక్కడ వరకే ఉందనుకోండి, అతుకులు పడతాయి కదా మనకి. చూడండి మీకు ఇప్పుడు ఎందుకు తేడా వస్తుందంటే, ఇప్పుడు ఇవి నా దగ్గర నేను బ్లౌజ్ పీసులు అన్నీ ఒకేసారి వేసి కట్ చేయనండి, నాకు కొంచెం భయం, అది చాలా జాగ్రత్తగా చేయాలి. ఎంత సీనియర్స్కైనా ఒక్కోసారి చాలా మిస్టేక్స్ వస్తాయి. సో చూడండి, ఇప్పుడు నా దగ్గర ఉన్న వేస్ట్ క్లాత్లన్నీ ఏరి ఏరి పైపింగ్ క్లాత్ల కోసం ఉంచినవి ఏరి తీసుకొచ్చా మీకోసం చూపించడానికి, ఓన్లీ మీకు ఇలా డెమో చూపించడానికే తీసా. 1 2 3 4 5 అండి, 5 బ్లౌజ్ పీసెస్ అనుకోండి. వీటిని ఎక్కడెక్కడ మూటల్లో ఉంటే తీసి ఐరన్ చేసి తీసుకొచ్చి ఒకదాని మీద ఒకటి వేసా. కత్తిరి ఉంది కదా, ఇలా ఒక పొర మీద కట్ చేస్తే ఈజీగా కట్ అవుద్దండి, రెండు పొరల మీద కట్ చేస్తే ఈజీగా కట్ అవుద్ది. అదే ఎక్కువ అనుకోండి, దీనికి మనం ప్రెషర్ పెట్టాల్సి ఉంటుంది ఇలాగా. అదిగోండి చూసారా, ఇలాగా కట్ చేసేటప్పుడు క్లాత్ ఇన్ని పొరలు ఉండడం వల్ల కదిలిపోతుందండి. మనం కట్ చేసినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా కట్ చేసినా కూడా మహా అయితే ఇంకా బాగా మనకి జాగ్రత్తగా రావాలంటే ఇలా నొక్కి పెట్టి ఇలాగా మనం కత్తిరి ఎక్కడెక్కడికి వెళ్తుందో ఆ పార్ట్లో నొక్కి పెట్టి కట్ చేయాలి. లేదంటే ఏమవుతుందంటే పై పొర కరెక్ట్గానే వస్తుంది, అడుగుంది కొంచెం తేడా, 2-3 పొరల వరకు బాగానే వస్తుందండి. ఆ తర్వాత అడుక్కెళ్ళేటప్పటికి తేడా వచ్చేస్తుంది. ఒకవేళ క్లాత్ ముడతపడినా లేదంటే మనం కటింగ్ పైన కరెక్ట్గా చేసి అడుక్కెళ్ళేసరికి ఈ గట్టిగా నొక్కలేకపోయినా ఏం జరిగినా కూడా పైన వచ్చిన పర్ఫెక్షను అడుక్కెళ్ళేటప్పటికి రాదు. మనకి వర్క్ ఫాస్ట్గా అవ్వాలి అనడం కంటే కూడా ఎన్ని కుట్టామో అన్నీ జాగ్రత్తగా కుట్టడం బెస్ట్ అండి. కట్ చేసి చూపిస్తాను చూడండి. జస్ట్ డెమోనే కదా కాబట్టి ఇలా డ్రా చేశానండి. ఇది ఏ కొలత కాదు, ఎవరి కొలత కాదు, ఓకేనా? ఈ పీసెస్ అన్నీ వేస్ట్, నాకు వేస్ట్ అయినా పర్వాలేదు, ఒక వీడియో ఉంటుంది కదా గుర్తుగా. మిగతావన్నీ కట్ చేసేటప్పుడు ఇదిగో చూడండి, ఎక్కడెక్కడ కట్ చేస్తామో అలా జాగ్రత్తగా. మీరు ఒకేసారి కట్ చేయాలి అనుకుంటే ఇలాగా కొంచెం చేతికి కూడా ప్రెషర్ పడుతుందండి. మరి దీని కెపాసిటీకి మించి కట్ చేస్తున్నప్పుడు ప్రెషర్ పడుతుంది కదా. చూడండి, ఇక్కడ వరకే కట్ చేశాను నేను. చూడండి, కట్ చేసినప్పుడు ఇది ఇక్కడ ఉంది కానీ ఇక్కడ వరకు వెళ్ళింది. కట్ చేసేటప్పుడు ఈ ప్రెషర్ ఉండడం వల్ల కట్ అవ్వట్లేదు. ఎంత పెద్ద కత్తిరైనా దీని మీద ఇంకొక 2 పొరలు కట్ చేయగలుగుతుంది తప్ప కత్తిరి కెపాసిటీ అనేది కొంతవరకే ఉంటుందండి. చూడండి, మరి ఎలా కట్ చేసుకోవాలి ఒకేసారి అంటే 3 3 బ్లౌజులు కట్ చేసుకోండి. లేదంటే అన్నీ ఒకేసారి కట్ చేయాలి అంటే మీరు ఏం చేస్తారంటే ఇలా డ్రా చేసుకోండి. నేను ఎలాగలా డ్రా చేస్తున్న ఎగ్జాంపుల్ కాబట్టి అర్థం చేసుకోండి. ఇలా డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్నాక ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఎగుడు దిగుడు వచ్చింది కదా. డ్రా చేసుకున్నాక ఏం చేస్తారంటే చూడ, ఇది కట్ చేసిన తర్వాత ఓకే, ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్నాం కదా. డ్రా చేసుకున్న తర్వాత ఫస్ట్ 2 జాకెట్లే కట్ చేయండి. అంటే 4 పొరలు. ఒక జాకెట్ అంటే 2 పొరలు కదండి, 4 పొరలే కట్ చేసుకోండి. ఒకవేళ అంతగా మొత్తం అన్నీ చెయ్యాలి అనుకుంటే. లేదు మనకి కస్టమర్ పోకూడదు, మిస్టేక్ రాకూడదు అనుకుంటే 3 3 కట్ చేసుకోండి హాయిగా. అంటే మనం ఒకేసారి అయిపోతాయని ఆశగా కట్ చేసుకున్న వర్క్ ఫాస్ట్గా వద్దని పొరపాటున తేడా వచ్చిందనుకోండి, మాట పడడానికి మనసుకు చాలా కష్టంగా ఉంటుంది. అండ్ వాళ్ళకి కూడా ఇబ్బంది కదండి, బ్లౌజ్ పాడైపోతాయి. వాళ్ళ వైపు నుంచి ఆలోచిస్తే అలా కరెక్ట్. చూడండి, ఇలా కట్ చేసుకోండి, ఓకేనా? అంటే నేను ఎప్పుడు కట్ చేయలేదు కానీ మీకోసం చూపిస్తున్నా. ఎప్పుడు కట్ చేయలేదంటే ఉన్నప్పుడు ఇలా జాగ్రత్తగా కట్ చేస్తాను నేను, లేట్ అయినా సరే ఒకేసారి కట్ చేయను. మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక పేపర్ మీద డ్రా చేసేసుకోండి ఆ మెజర్మెంట్ని. డ్రా చేసేసుకుని ఇలా కట్ చేసుకోండి. 3 3 కట్ చేసుకోండి. 6 బ్లౌజులు ఉన్నాయనుకోండి, 3 ఒకసారి 3 ఒకసారి కట్ చేసుకోండి. కొంచెం కుట్టిన నీట్గా కుడితే చాలు కదండి. ఇదిగోండి, ఇప్పుడు ఇంకో 2 పొరలు కట్ చేస్తున్నాను. ఇలా 2 పొరలు 2 2 పొరలు కట్ చేస్తే ఏమవుదండి, ఓకేనా? స్ట్రైట్ పీస్ ఎందుకు వేసాను అంటే ఇది తొడుక్కునే బ్లౌజ్ కాదు కదండి, ఎవరిదో కాదు కదా, ఎవరిదో కాదు కదా, జస్ట్ డెమో కోసమే కదా. ఇదిగోండి, నేనైతే కట్ చేయనండి, అసలు ఎందుకు చెడిపోతాయి అనేది చెప్పడానికి నేను ఇలా చూపిస్తున్నాను మీకు. ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత మీరు ఒకవేళ మూడు మూడు కట్ చేసినా సరే ఒరిజినల్ మీ దగ్గర పెట్టుకుని ఒక్క 5 నిమిషాలు చెక్ చేసుకోండి అండి. మనం ఒక్క బ్లౌజ్ తక్కువ కుట్టినా పర్వాలేదు, కానీ ఇంకో బ్లౌజ్ అయిపోతుంది కదా ఈ చెక్ చేసుకున్న టైంలో అనుకుంటే పొరపాటున పాడైంది అనుకోండి, మామూలుగా ఉండవాళ్ళ తిట్లు. మనమైనా కూడా మన బ్లౌజ్ ఏదైనా పాడైపోతే మనకి ఇబ్బందే కదండి, వాళ్ళు అన్నారని కాదు కానీ. ఇదిగోండి ఇదిగోండి తేడా వచ్చింది చూసారా ఎంత జాగ్రత్తగా కట్ చేసినా. సీనియర్స్కి మిస్టేక్స్ రావని మీరు అనుకోకండి, నేను సీనియర్ని కాదు కానీ చెప్పగలను. సీనియర్స్కి కూడా మిస్టేక్స్ వస్తాయండి. కాకపోతే ఏంటంటే మనకన్నా పెద్దవాళ్ళు కదా, కొంచెం మన ముందు ఒప్పుకోరు. మనమంటే మనకన్నా పెద్దవాళ్ళని రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళం ఉన్నాం అనుకోండి, మనం ఏమనుకో ఎవరికైనా తప్పులు సహజమే కదా అని. కొంతమంది ఎద్దేవా చేస్తారు, ఏ నీకు మాత్రం తప్పులు రాలేదా, నువ్వు పెద్ద మాస్టర్ అన్నావు టీచర్ అన్నావు అంటారు కదండి. అలా అనిపించుకోవడానికి గురువులు ఎందుకు ఇష్టపడతారు? సో అందుకే వాళ్ళ మిస్టేక్స్ ఒప్పుకోరు. వాళ్ళు మిస్టేక్స్ అనేవి సహజం. ఇంకేం కట్ చేయట్లేదు, మీకు డెమో కోసమే కదా చూపించింది. మీకు ఇప్పుడు ఒక వీడియో చూపిస్తానండి. అదేంటంటే మీకు ఇప్పుడు ఒక డౌట్ రావచ్చు, మనకైతే ఇలాగా మరి పెద్ద పెద్ద గార్మెంట్స్ ఫ్యాక్టరీస్ ఉంటాయి కదా, బట్టలు తయారు చేసేవి, ఒకే సైజు షర్ట్లు ఒకే సైజు డ్రెస్సులు ఎలా కుడతారు అంటే ఇలా ఇండివిజువల్గా ఒక్కొక్కటి కుడితే కుదరదు కదండి వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే చూపిస్తాను నేను వాళ్ళు ఎలా కట్ చేస్తారంటే. నాకు ఏదైనా
ఎందుకు, ఏమిటి, ఎలా,
ఎందుకు ఏంటి ఎలా అని తెలుసుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి.
ప్రతి విషయంలోనూ మూడు ప్రశ్నలు వేసుకుంటే కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి.
చూడండి, ఒకే సైజు డ్రెస్సెస్ వీళ్ళకి ఎగుడు దిగుడు రావండి. ఎందుకంటే ఆ మిషన్. ఇంకోటి ఏంటంటే ఒకదాని మీద ఒకటి పెట్టినప్పుడు వాళ్ళు పిన్స్ పెట్టేస్తారండి క్లాత్ కదలకుండా. మనం కట్ చేసేటప్పుడు పిన్స్ అవి పెట్టం కదండి, పైన కట్ చేసేటప్పుడు అడుగున ఉన్న బ్లౌజ్ పీసెస్ మనకి కదిలిపోతాయి. అందుకే పైన వచ్చిన మెజర్మెంట్ అడుగున రాక ఆ విధంగా అర డజను డజను ఒకేసారి ఇచ్చినప్పుడు పాడైపోవడం జరుగుతుంది. నేనే ఒకసారి ఎప్పుడు కట్ చేయలేదంటే ఒకే ఒక్కసారి చేశాను ఆ మిస్టేక్. చేసిన తర్వాత అడుగున బ్లౌజ్ పీసులన్నీ తేడా వచ్చినాయి. అది కూడా గట్టిగా పట్టుకుని చెయ్యాలి. పైన ఉన్న క్లాత్లు బ్లౌజ్ పీసులు గట్టిగా పట్టి నొక్కి పెట్టి కటింగ్ ఇప్పుడు రౌండ్గా చేస్తున్నాం అనుకోండి, ఈ రౌండ్ కట్ చేసినప్పుడు ఏ ప్లేస్లో కటింగ్ వెళ్తుందో అక్కడ గట్టిగా నొక్కాలి మనం. నొక్కుతూ క్లాత్ని అలా కట్ చేయాలి. అప్పుడు 90% రాదండి మిస్టేక్. ఇప్పుడు మిషన్ ఏంటంటే నాకు ఒకసారి హ్యాండ్కి ఫ్రాక్చర్ అయింది, రైట్ హ్యాండ్కి. అప్పుడు ఆవేశంగా కొనేసాను కానీ నేను అసలు దీన్ని యూస్ చేయట్లేదండి. ఏదైనా ఉపయోగపడుతుందని కొంటాను, ఉపయోగించకుండా పక్కన పెట్టేస్తాను. ఇదేంటంటే ఇది బ్లేడ్ అండి. ఇప్పుడు మీకు వీడియోలో చూపించిన కట్టర్ వేరే కట్టర్, రకాలు చాలా ఉంటాయి కట్టర్స్లో, క్లాత్ కట్టర్స్. చూడండి, ఇదైతే నాకు అంతగా యూజ్ అనిపించలేదు. దీన్ని క్లాత్ మీద మనం పెట్టి ఇప్పుడు మీకు డెమో చూపించడానికి దీని అడాప్టర్ ఎక్కడ ఉందండి, ఇక్కడ అడాప్టర్ ఉంటుంది. ఇక్కడ ఈ అడాప్టర్ పెట్టి పిన్ పెట్టుకుంటే ఇక్కడ స్విచ్ ఉంటుంది.
స్విచ్ ఉంటుంది. ఇది బ్లేడ్ అండి. దీంతోనే ఇలా మూవ్ అవుతూ ఇలా మూవ్ చేయాలి మనం. ఇది గార్డ్, సేఫ్టీ గార్డ్. అంటే పొరపాటున ఇది ఇలా వచ్చినా మన వేలి మీదకి, స్కిన్ మీదకి ఎక్కడన్నా ఉంటుంది. క్లాత్ని కట్ చేస్తుంది. క్లాత్ని కూడా మనం అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలండి. మిషన్ అయినా కూడా మనం అడ్జస్ట్ చేస్తూ చేస్తేనే పని చేస్తుందండి, దాని అంతటికి అది పని చేయదు. దీంతో పాటుగా ఒక బ్లేడ్ అడిషనల్గా ఇచ్చాడు. ఇది రౌండ్గా ఉన్నది, ఇది బ్లేడ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.